ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. నేను ఈవేళ మేషరాశి వాళ్ళకి ఈ క్రోధినామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ యొక్క లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళు తరచుగా చేసుకునేటువంటి కార్యక్రమాలు ఏమిటి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ వేళ చెప్తున్నాను. అదేవిధంగా వృషభం, మిథునం ఈ రాసుల వాళ్ళందరికీ విడివిడిగా ఎవరికి వాళ్ళకి పెడదాం, అట్లా చేస్తారు. అయితే ఏంటంటే ఇది ఇంట్రెస్ట్గా ఉందా లేదా, రెస్పాండ్ అవుతున్నారా లేకపోతే ఏదో ఊరికే ఊసిపోక చదువుతున్నామా అనేటువంటి విషయం మనకి తెలియాలి. ఎందుకంటే అది అందరికీ ఉపయోగపడుతుంది అని అంటే మనం మళ్ళీ పెట్టచ్చు, లేదు పెద్దగా ఎవరు రెస్పాండ్ కాకపోతే దీన్ని ఇక్కడితో ఆపేద్దాం. అట్లాగే ఒకవేళ ఇంకా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నక్షత్రాలకి కూడా ప్రతి నక్షత్రాలకి వాళ్ళకి ఎలా ఉంటుంది ఏమిటనేటువంటి విషయాలు కూడా చెప్దామని అనుకుంటున్నాను. కాబట్టి ఈ విధంగా ఈ మేషరాశి వాళ్ళతో ప్రారంభిద్దాం. ఈ మేషరాశి వాళ్ళకి అధిపతి అంగారకుడు. అంగారకుడు అంటే భూదేవి యొక్క కుమారుడు. వీళ్ళు ప్రతి నిత్యము కూడా ఈ మేషరాశి వాళ్ళు లేచిన వెంటనే పడుకునేటప్పుడు భూదేవికి నమస్కారం చేసుకుని పడుకున్నట్లయితే అన్ని రకాలుగా మంచిది. రెండోది ఏంటంటే ఈయన భూదేవి యొక్క కుమారుడు, సాక్షాత్తు భూదేవి యొక్క కుమారుడు. ఈ మేషరాశి వాళ్ళకి జాతకరీత్యా గోచార రీత్యా కూడా ఒక మాటలో చెప్పాలంటే ఇల్లు లేని స్థలము ఇల్లు లేకుండా ఉండదు. ఏదో ఒక చోట ఇల్లు అమురుతుంది వీలైనంత వరకు కూడా. నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కడో వన్ పర్సెంట్ లేకపోవచ్చు తప్ప వీళ్ళకి ఏదో ఒక స్థలం కానీ ఒక ఇల్లు కానీ ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళు అడ్జస్టింగ్ నేచర్ చాలా గొప్పగా ఉంటుంది. వీళ్ళు ఎక్కడైనా అడ్జస్ట్ అయిపోతారనమాట. ఎవరింటికి వెళ్ళినా సరే, ఏ ప్రదేశంలో అయినా సరే, ఆఖరికి ఎడారిలో ఉన్నా ఎక్కడైనా కూడా వాళ్ళు అడ్జస్ట్ అవ్వగలరు. అది వాళ్ళ యొక్క గొప్ప తత్వం అనమాట. వాళ్ళు ఎటువంటి చోటైనా అడ్జస్ట్ అవుతారు. అదొక చొక్క గొప్ప విధి. రెండవది ఏంటంటే అంగారకుడు ఎక్కడెక్కడ ఉన్నప్పుడు అంటే ప్రతి నలభై ఐదు రోజులకి ఒకసారి మారుతూ ఉంటాడు అంగారకుడు. మేషంలో ఉన్నప్పుడు, వృశ్చికంలో ఉన్నప్పుడు తన స్వక్షేత్రాలు కాబట్టి బలం ఉంటుంది. అలాగే మిత్రక్షేత్రాలలోనూ ఇటువంటి సమక్షేత్రాలలోనూ ఉన్నప్పుడు ఈ రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. అది మనం చూసుకుంటే మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఈ మేషరాశి వాళ్ళ యొక్క గొప్పతనం ఏంటంటే ఎప్పుడూ కూడా వీళ్ళకి అన్ని రకాలుగా బాగా ఉండడమే కాకుండా అభివృద్ధి చెందేటువంటి జాతకం. వీళ్ళు step by step blow out type అనమాట, ఎదుగుతారు. ఎదుగుదల ఉంటుంది కానీ డిక్రీజ్ ఉండదు. వీళ్ళ జాతకంలో ఎప్పుడు కూడా ఇంక్రీజే, డిక్రీజ్ అనేటువంటిది ఉండదు. ఇంకా వీళ్ళు ఏం చేయొచ్చు అంటే అంగారకుడి యొక్క వాహనము మేకపోతు, అంటే మగ మేక. వీళ్ళు ఎప్పుడైనా సరే అవకాశం ఉన్నప్పుడు కానీ వాళ్ళ జాతకం పెద్దగా డెవలప్మెంట్ కనబడట్లేదు అని అనుకున్నప్పుడు కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఉదయం ఆరు ఏడు మధ్యలో మేకపోతుకి ఒక పావు కేజీ కానీ అర కేజీ కానీ కందిపప్పు పెట్టండి. ఇలా పెట్టినట్లయితే చాలా గొప్పగా విజయం సాధిస్తారు వీళ్ళు. ఒకసారి ఏమైందంటే మేము కాశీ వెళ్ళాం. ప్రతి సంవత్సరం కాశీ పెడతాం. ఇప్పటికి మరి పది పన్నెండేళ్ల నుంచి పెడుతున్నాం కాశీ. అందులో మా గ్రూప్లో ఉన్నటువంటి ఒక ఆయన అన్నాడు, అయ్యా పలానా వాడికి పెళ్ళి అవ్వట్లేదండి, ఎంతకాలం నుంచి ప్రయత్నం చేస్తున్నారు, ముప్పై ఏళ్ళు వచ్చేసాయి, ఎలాగో అలాగా మనం ఈ అబ్బాయికి పెళ్ళి అవ్వడానికి ప్రయత్నం చేయాలండి అన్నాం. అనేటప్పటికి ఏం జరిగిందంటే, సరేరా ఒక రెండు కేజీలు కందిపప్పు కొను, దానం ఇప్పించేస్తాను ఎవరో ఒక బ్రాహ్మడికి కాశీలో అన్నాను. నమ్మరు మీరు, వాడు రెండు కేజీలు కందిపప్పు పట్టుకుని దేశం దేశం అంతా కాశీ అంతా తిరిగాడు. మొత్తం ఎక్కడ కూడా ఏ బ్రాహ్మడు పుచ్చుకోలేదు. చూడండి ఎంత పట్టు అనమాట. పుచ్చుకోమన్నారు అంతే. ఆఖరికి ఏం చేయాలో తెలియక సరే కందిపప్పు పట్టుకున్నాడు ఊరమ్మట తిరుగుతూనే ఉన్నాడు. అలాగే సీతమ్మ బడి అనేదో ఒక ప్రదేశం ఉంటుంది అక్కడ, అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళిన దాకా ఉండి అక్కడ ఒక ఆయన్ని పుచ్చుకుంటారా అంటే పుచ్చుకుంటాను అన్నాడు. సరే తీరా పుచ్చుకునేటప్పటికి నేను సంకల్పం చెప్పడం మొదలుపెట్టాను. ఇంకొకడు వాడిని పిలిచి నువ్వు పుచ్చుకోకన్నాడు. ఏంటంటే మరి వాడికి ఏదో భయం వేసింది, వాడు పుచ్చుకోలేదు. ఏం చేయాలండి గురువుగారు, నా దరిద్రం ఎలా ఉంది బాబు అన్నాడు. చూడండి, ఎక్కడా కాశీలో బ్రాహ్మణుడు ఉండడా, ఒక్క బ్రాహ్మడు తీసుకోలేదు అనమాట. అంటే ఆ యొక్క గ్రహం యొక్క పట్టు అలా ఉంటుంది. అప్పుడు ఏం చెప్పానంటే, మరుసటి రోజు ఎవరు తీసుకోపోతుంటే అక్కడ కాశీలో మెట్ల మీద మేకలు ఉంటాయి, ఆ మేకలకు పెట్టేసారా, ఆ మేకపోతుకు పెట్టేసాయంటే ఆ మేకపోతుకు పెట్టాడు. ఆ రెండు కేజీల కందిపప్పు కూడా రెండు మూడు మేకలు వచ్చి తినేసాయి. గొప్ప ఆనందమైనటువంటి విషయం ఏంటంటే నెల తిరగకుండా పాపం పెళ్లి కుదిరింది అతనికి. ఆ పెళ్లి కూడా నేనే చేయించాను. వాడు చక్కగా సంతానం అంతా అన్ని రకాలుగా బాగుందన్నమాట. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే మనకి ఎమర్జెన్సీలో మనకి కుదరనప్పుడు మేకపోతుకి కూడా మనం పెట్టచ్చు, అది కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. తర్వాత ఏంటంటే తప్పనిసరిగా ఒకసారి మాత్రం బ్రాహ్మడికి దానం చేయాలి. ఏది ఎన్ని జరిగినప్పటికీ కూడా బ్రాహ్మడికి దానం చేయకుండా ఇటువంటివన్నీ చేసినప్పటికీ కూడా ఫలితం కొద్దిగా స్లో అవుతుందన్నమాట. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు ఒకసారి మాత్రం బ్రాహ్మడికి దానం చేయాలి. అదేవిధంగా ఈ మేషరాశి వాళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉంటుందంటే వీళ్ళ యొక్క జాతకం అన్ని రకాలుగా బాగుంటుంది. ప్రత్యేకంగా ఈ క్రోధినామ సంవత్సరం గురించి చెప్పుకుందాం. ఈ సంవత్సరం అంతా కూడా ఈ జాతకులకి రాహు ద్వాదశంలో ఉంటాడు. రాహు ద్వాదశంలో ఉండడం అంటే పెళ్లి విషయానికి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే దగ్గర దాకా వస్తూ ఉంటాయి సంబంధాలు, మళ్ళీ దూరం అవుతూ ఉంటాయి. అయిపోతుంది అనుకుంటున్నాం, దగ్గర దాకా వచ్చి ఆగిపోతాయి. ఒక మాటలో చెప్పాలంటే భార్యాభర్తల మధ్య కూడా గొడవలు వచ్చి ఆవిడ సూట్ కేసు పట్టుకు పుట్టింటికి వెళ్ళిపోయేటువంటి రోజులు కూడా ఇందులో కొంతమందికి ఉంటాయి. అంటే ఈ రాహువు ఏం చేస్తాడంటే ద్వాదశంలో ఉన్నటువంటి రాహువు భార్యాభర్తలను విడగొట్టడానికి ప్రయత్నం చేస్తాడు. అదేవిధంగా పెళ్లి కాని వాళ్ళకైతే అసలు దగ్గర దాకా కూడా వచ్చి ఆగిపోతాయి అన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఈ ద్వాదశంలో రాహు ఉండడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా రేపు రాబోయే ఉగాది వరకు కూడా అనుకున్నటువంటి పనులు ఏవి కూడా అవ్వవు, చాలా కష్టం మీద నెరవేరుతాయి. ఏదో ఒక రకమైనటువంటి కష్టం, ఏదో ఒక రకమైనటువంటి నష్టం, చిక్కులు కూడా ఉంటాయి, తలపోట్లు ఉంటాయి. రావాల్సినటువంటి ధనం ఏది కూడా వసూలు చేద్దామంటే వసూలు అవ్వదు. పైగా వీళ్ళు ఇవ్వాల్సినటువంటి డబ్బు మాత్రం పీకి మీ కర్రెట్టి భయపెట్టి మరీ పట్టుకుపోతారు. అనవసరమైనటువంటి ధన వ్యయం, డబ్బులు కూడా అనవసరమైనటువంటి ఖర్చులు ఖర్చు పెడతాడు. కంటికి సంబంధించినటువంటి సమస్యలు రావడానికి కొంత అవకాశం కూడా కనబడుతుంది వీళ్ళకి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఉద్యోగాల్లో పనిచేసే చోట, వ్యాపారాల్లో పైన ఉన్నటువంటి వాళ్ళతో అందరితోటి కూడా అభిప్రాయ భేదాభిప్రాయాలు ఉంటాయన్నమాట. ముఖ్యంగా ఉద్యోగం చేసుకునేటువంటి వాళ్ళకి భేదాభిప్రాయాలు ఉంటాయి. శత్రుత్వం కూడా మిగిలిపోతుంది అనమాట. శత్రువుగా అయిపోతాడు పాపం, ఈయన ఎంత మంచి చేసినా కూడా. ఒక రకమైనటువంటి భయం ఉంటుందన్నమాట ఈ జాతకులకి. భార్య పక్కన కూర్చుని ఏంటండి ఏదోలా ఉన్నారు ఏంటండి అంటే ఏం లేదులే ఏం లేదులే అంటాడనమాట. అంటే ఒక రకమైనటువంటి తెలియని భయం ఈ వ్యక్తిని ఆవహిస్తుంది. అలాగే స్థాన చలనం, వాళ్ళు ఉన్నటువంటి ప్రదేశాన్ని విడిచిపెట్టి రావాల్సి రావచ్చు, కొత్త ప్రదేశానికి వెళ్ళవలసి రావచ్చు, అక్కడ కూడా అంత అవకాశంగా ఉండకపోవచ్చు. రెండోది ఏంటంటే గురుడు జన్మంలో ఉన్నాడు, ఆయన మేలో వెళ్ళిపోయాడు, మే ఫస్ట్కి వెళ్ళిపోయాడు. కాబట్టి ఈ గురుడు వల్ల దోషం ఏమీ లేదు. ఈ మేషరాశి వాళ్ళు వివాహ ప్రయత్నాలు చేయొచ్చు. అయితే ఏంటంటే ఇక్కడ ద్వాదశ రాహు ఉన్నాడు కాబట్టి ద్వాదశ రాహుకి కొంచెం పరిహారం చేసుకుంటే సరిపోతుంది. అలాగే మన సంవత్సరాది లగాయతు ఇరవై రెండు నాలుగు వరకు, తర్వాత ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పది ఏడు ఇరవై నాలుగు వరకు జన్మంలో కుజుడు ఉంటాడు. కాబట్టి ఈ కుజుడు పెద్దగా వీళ్ళని ఇబ్బంది పెట్టడు. కాబట్టి ఒకసారి మాత్రం నేను చెప్పినట్లుగా మేకపోతుకి ఒక పావు కేజీ కందిపప్పు ఇవ్వడం కానీ, అదేవిధంగా ఒక కేజీ పావు కందిపప్పు ఒక సద్బ్రాహ్మణుడికి మంగళవారం రోజున పద్ధతిగా సంకల్పపూర్వకంగా దానం చేయడం కానీ చేయాలి. ఇప్పుడు ఏమవుతుందంటే దానం ఇచ్చేవాళ్ళు సరిగ్గా లేరు, పుచ్చుకునేవాళ్ళు సరిగ్గా లేరు అన్నట్టుగా అయిపోయిందనమాట. విధి విధానంగా దానం చేయమని చెప్తోంది శాస్త్రం, అది చక్కగా చేయండి. అలాగే ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగు నుంచి పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా అర్ధాష్టమంలో మళ్ళా వీళ్ళకి కుజుడుంటాడు. అప్పుడు కూడా కొద్దిపాటి గొడవలు అవి రావడానికి ఉన్నాయి. అప్పుడు కూడా ఒక కేజీ పావు కందిపప్పు దానం చేసుకుంటే సరిపోతుంది. అలాగే పదమూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు జన్మరవి ఉన్నాడు. ఆరోగ్యం కొద్దిపాటి తేడా కనబడుతుంది, పెద్దగా కాదు, కంగారు పడక్కర్లేదు. అలాగే పదహారు ఏడు ఇరవై నాలుగు నుంచి పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు అర్ధాష్టమంలోను, పదిహేను పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు అష్టమంలోను, తర్వాత పది మూడు రెండు వేల ఇరవై ఐదు లగైతూ ఒక నెల పాటు ద్వాదశంలోను రవి సంచరిస్తూ ఉంటాడు ఈ జాతకులకి. కాబట్టి ఈ జాతకులు అటువంటి సమయంలో గోధుమలు దానం చేయడం వల్ల సకల శుభాలు కూడా నెరవేరుతాయి. ఒకవేళ దానం చేయడానికి అవకాశం లేనటువంటి వాళ్ళు ఒక పావు కేజీ గోధుమలు మాత్రమే, ఎక్కువ పెట్టకూడదు. మళ్ళా పావు కేజీ గోధుమలు బాగా నానబెట్టి ఆదివారం రోజున ఆవుకు పెట్టండి. అదేవిధంగా ఈ సమయంలో ఆదిత్య హృదయాన్ని మూడు సార్లు పారాయణ చేయాలి. ఆదిత్య హృదయం ఎప్పుడు ఒకసారి పారాయణ చేస్తే రిజల్ట్ రాదు, మూడు సార్లు చేయాలి. త్రిరాచమ్య శుచిర్భూత్వా ధనురాదాయి వీర్యవాన్ అన్నాడు. అంచేత మూడు సార్లు సంకల్పం చెప్పుకుని మూడు సార్లు కనుక ఆదిత్య హృదయ పారాయణ చేసినట్లయితే సర్వశత్రు వినాశనం. ఎటువంటి శత్రువు అయినప్పటికీ కూడా, అది ఆఫీసులో వాళ్ళు కావచ్చు, ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆ దోషం పోయి మనకి శత్రువులు నశిస్తారనమాట. కాబట్టి ఈ మేషరాశి వాళ్ళు ముఖ్యంగా ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ పాటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే బాగుంటుంది. ఇంకా ఏమైనా విషయాలు కావాలంటే మీరు నన్ను అడగండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. B L N Murthy nine double four zero nine eight nine four nine six. శుభం.